ఎన్నో నదులు కలిసిన సముద్రం ఎందుకు పొంగిపోదో, అలాగే మనసులో కోరికలు ఎన్ని ఉన్నా ప్రశాంతంగా ఎలా ఉండాలో Bhagavad Gita ఒక అద్భుతమైన రహస్యాన్ని చెప్తుంది. మీ జీవితంలో శాంతి కావాలంటే ఈ ఒక్క శ్లోకం చాలు. అపూర్వమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయాం ప్రవిశంతి సర్వే శశాంతి మాప్నోతి నకామకామి. ఎలాగైతే అనేక నదులు నీరు ప్రవేశించిన సముద్రం తన స్థిరత్వాన్ని కోల్పోకుండా ఎటువంటి చలనం లేకుండా నిశ్చలంగా ఉంటుందో, అలాగే ఏ వ్యక్తి యొక్క మనసులోకి అనేక కోరికలు ప్రవేశించినా వాటిచే ప్రభావితం కాకుండా ప్రశాంతంగా స్థిరంగా ఉంటాడో ఆ వ్యక్తి మాత్రమే నిజమైన శాంతిని పొందుతాడు. కోరికల వెనుక పరిగెత్తేవాడు లేదా కోరికలకి దాసుడు ఎప్పటికీ శాంతిని పొందలేడు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే కోరికలు లేకపోవటం కాదు, కోరికలు ఉన్నా వాటికి లొంగిపోకుండా ఉండటం.